విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గం పరిధిలో ఉన్న రేగపుణ్యగిరి గ్రామాన్ని ఎస్కోట జనసేన నియోజకవర్గ సీనియర్ నాయకులు వబ్బిన సన్యాసి నాయుడు రేగపుణ్యగిరి గ్రామాన్ని సందర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకుని స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా వబ్బిన సన్యాసి నాయుడు మీడియాతో మాట్లాడుతూ, గతంలో రేగపుణ్యగిరి గిరిజనులు జనసేన పార్టీ ఆధ్వర్యంలో రోడ్డు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తూ స్థానిక ఎమ్మెల్యేకి, జిల్లా కలెక్టర్కు, మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, కొండపల్లి శ్రీనివాస్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి గిరిజనులకు డోలీ మూతలు తప్పించి తమ ప్రాణాలు కాపాడాలని వినతి పత్రాలు అందజేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం నాలుగు కోట్లతో మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల రోడ్డు మంజూరు చేసినప్పటికీ ఫారెస్ట్ అధికారులు, క్రింద గ్రామస్తులు రోడ్డు నిర్మాణానికి ఆటంకాలు పెడుతున్నారని తెలిసి ఆదివారం జనసేన నేత వబ్బిన సన్యాసి నాయుడు రోడ్డు పనులు అడ్డుకుంటున్న వారితో స్వయంగా మాట్లాడి అభ్యంతరాలు ఉంటే తహసీల్దార్ గారితో మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి జేసీబీతో రోడ్డు పనులు కొనసాగేలా చేశామన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
గిరిజనుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సత్వరమే ఈ పనులు పూర్తి చేయకపోతే మళ్ళీ మేము జనసేన పార్టీ తరపున కూడా ఆందోళన చేయాల్సిన పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి మరోసారి అధికారులకి, పంచాయతీ ఇంజనీరింగ్ అధికారులకి, కాంట్రాక్టర్ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.